ఈసారి ఏపీ ఎన్నికల్లో చాలా ఆసక్తికరమైన అంశాలే మనం చూస్తున్నాము. ముఖ్యంగా భారతదేశం మొత్తం మీద కూడా అత్యంత పిన్న వయసు ఎంపీ క్యాండిడేట్ మన కాకినాడ నుంచి ఉన్నారు. కాకినాడలో చాలా హేమహేమీలు ఉన్నారు, వాళ్ళ మధ్య ఆమె పోటీ చేస్తున్నారు బీసీవై పార్టీ నుంచి. అసలు ఆవిడ ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు? డాక్టర్ అనూష యాదవ్ ఆవిడ పేరు, ఆవిడ లక్ష్యాలు ఏంటి, ఆవిడ ప్రజలకు ఇస్తున్న హామీలు ఏంటి, అసలు ఈ పార్టీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఆవిడ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
నమస్తే అండి.
మేడం, ఏంటి ఎందుకు ఇంత చిన్న వయసులో రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
అంటే మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అలాంటివి అండి. బేసిక్గా మా వారు ఒక ఎంప్లాయ్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయ్. మా లైఫ్లో కొన్ని సంఘటనలు జరిగాయి, హెల్ప్ చేస్తారనుకున్న వాళ్ళు హ్యాండ్ అవ్వడం. సో నాకు అవసరమైనప్పుడు మనం ఎంతోగానో అభిమానించే నాయకులు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. ఇదేనా రాజకీయం చేస్తారు అంటారు బయట అని, నేనే ఎందుకు వేరొకరికి హెల్ప్ చేసే స్థాయికి నేను ఎందుకు రాకూడదు, మనమే ఎందుకు గుడ్ సొసైటీని డెవలప్ చేయకూడదు అనే ఒక ఆలోచనతో నేను ఈరోజు బయటికి రావడం జరిగింది. పొలిటికల్గా చాలా వర్కౌట్ చేయడం జరిగింది. ఈరోజు కాకినాడ జిల్లాలో ప్రజల మన్ననలు పొందిన దాన్ని అయ్యాను.
అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం?
నా బ్యాక్గ్రౌండ్, నా పేరు అనూష అండి. మాది కాకినాడ జిల్లా స్వస్థలం, పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా కాకినాడ జిల్లా పెద్దపాలెం విలేజ్లో మా స్వగ్రామం. మా నాన్నగారు దేవర వెంకటరమణ గారు వ్యవసాయదారులు ఆయన. మా మదర్ వచ్చేసి దేవర సత్యవేణి, ఆవిడ హౌస్ వైఫ్. నేను సిస్టర్, నాకు ఒక తమ్ముడు, మొత్తం మేము ముగ్గురు. చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయదారుల కుటుంబం. అటు అమ్మమ్మ వాళ్ళు, ఇటు మా తాతగారు నానమ్మ వాళ్ళు కూడా విలేజెస్లో పేరు పొందిన ఫ్యామిలీగా ఇది మాకు, మేమందరం కూడా. మరీ ముఖ్యంగా పెద్దపాలెం గ్రామంలో గ్రామ స్థాయిలో 40 ఏళ్ళ నుంచి మా నాన్నగారు అవనివ్వండి, మా పెదనాన్నగారు, అంతకుముందు మా తాతగారు వాళ్ళు అందరూ కూడా రాజకీయ పరంగా ప్రజలందరికీ సుపరిచితులు.
ఏ పార్టీ అండి?
వాళ్ళు వచ్చేసి అది టీడీపీ పార్టీ, టీడీపీ పార్టీతో ఉండేవారు. సర్పంచులు చేశారు, ఎంపీపీ చేశారు. మొత్తం 40 ఏళ్ళ రాజకీయం అంతా కూడా టీడీపీ చుట్టూరు జరిగింది మా ఫ్యామిలీ రాజకీయం అంతా కూడా.
మ్యారేజ్?
మ్యారేజ్ వచ్చేసి తుని తాళ్ళూరు గ్రామంలో చందకవారి కోడలు నేను. మా వారు, ఆయనకు ఒక సిస్టరు. మా మావయ్య గారు వచ్చేసి వాళ్ళకి పొలం ఉంది, వ్యవసాయదారులు. ఆయన అక్కడ చేసేది కొబ్బరి తోట, మాకుంది కొబ్బరి తోట. అత్తయ్య గారు వచ్చేసి హౌస్ వైఫ్.
హస్బెండ్ పేరండి?
మా హస్బెండ్, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను మా వారి గురించి చెప్పడానికి. చాలా డౌన్ టు ఎర్త్. మా వారి పేరు వచ్చేసి చందక దార్బాబు గారు. ఢిల్లీ వెళ్ళి సివిల్స్కి ప్రిపేర్ అయ్యి 2 అటెంప్ట్స్ ఇచ్చి అక్కడ కొంచెం ఫెయిల్ అయ్యేసరికి ఏపీఎస్సిలో గ్రూప్ 1కి 3 సార్లు ఇంటర్వ్యూస్ కూడా చేయడం జరిగింది. ఆ 3 సార్లు ఇంటర్వ్యూ చేశారు కానీ ఎగ్జామ్స్ ఓకే అయ్యాయి. ఇంటర్వ్యూ కొంచెం ఫెయిల్ అవ్వడం వల్ల ఆయన గ్రూప్ 2 ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయ్యారు.
మీ ఏజ్ ఎంత మేడం? అసలు మామూలుగా ఎంపీగా పోటీ చేయడానికి ఎంత ఉండాలి, ఏజ్ క్రైటీరియా ఏంటి?
నాకు ఎన్నికల కోడ్ వచ్చేసరికి 25 కంప్లీట్ అయినాయి. 25 కంప్లీట్ అయ్యి 3 మంత్స్, ఇప్పుడు 25 కంప్లీట్ అయ్యి 4 మంత్స్.
పోటీ చేయడానికి ఏంటి క్రైటీరియా, ఎంత ఉండాలి, ఏంటి ఏజ్ లిమిట్ అని? 25 అంటే చాలు.
25 కంప్లీట్ అవ్వాలి.
మీకంటే చిన్న వయసు ఎవరు లేరని ఇండియా మొత్తం మీద?
లేరు లేరు, ఇండియాలో ఉన్నారు, ఇండియాలో ఉన్నట్టున్నారు. శాంభవి చౌదరి అని నేను బీహార్ నుంచి నాకు మా వాళ్ళు సెట్ చేస్తే మీతో పాటు ఇలా కంటెస్ట్ చేసే వాళ్ళు ఉన్నారు madam.
Same age.
Same age అంటే 8 మంత్స్ డిఫరెన్స్.
ఎందుకు అనిపించింది మేడం అసలు రాజకీయాలకు రావాలని మీకు? అంటే ఏదో ఒక రేజ్, ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ ఉంటుంది కదా.
2018 అండి. 2018లో మా వారు యాజ్ ఎండోమెంట్ ఆఫీసర్గా ఈవోగా వర్క్ చేస్తున్న టైంలో సస్పెండ్ అయ్యారు. ఆ సస్పెన్షన్ ఏం చేసిందంటే మా వారిని ఎంతో కృంగదీసింది. రాజకీయ నాయకుల చేతిలో కొంచెం హెల్ప్ చేస్తారు ఆ సస్పెన్షను, ఎన్నో కారణాలు ఉన్నాయి. మేము మా అన్న మా నాయకుడు అని అనుకున్న వాళ్ళు కొంచెం హెల్ప్ చేయలేదు. ఆ సస్పెన్షన్ టైంలో ప్రజల యొక్క మాటలు మా మనసుని ఎంతో బాధ పెట్టాయి. మీరు అలా చేస్తారు, మీరు ఇలా చేస్తారు కదా, మీ వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు కదా అని అనడంతో ఇంకా బాధకు లోనయ్యాం. సరే మనమే ఒక వేరే ఒకరికి సాయం చేసే స్థాయికి రావాలి. దట్టు నేను నేను ఇలా బయటికి రావడానికి నాకున్న ఇంట్రెస్ట్తో పాటు మా వారు బాగా సపోర్ట్ చేశారు. ఈ కాకినాడ జిల్లాలో మరీ ముఖ్యంగా నేను ప్రత్తిపాడు మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇక్కడ సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ తీర్చడానికి ఒక వ్యక్తి రావాలి. ఆ వ్యక్తి నేనే ఎందుకు అవ్వకూడదు? పార్టీలు మారుతున్నాయి, కాలం మారుతుంది, అన్నీ మారుతున్నాయి, కానీ ప్రజల జీవిత విధానంలో అక్కడ ఇవి ప్రజల జీవిత విధానంలో అసలు ఎక్కడా మార్పు లేదు. ఇవి చెప్పుకుంటే ఇలాగే ఉంటుందేమో అనుకుంటారు, కానీ కళ్ళారా చూస్తే తెలుస్తుందండి. ఈ రోజు గ్లాస్ వాటర్ కోసం ఇంత వేసవిలో ఎవరైనా తప్పిస్తున్నాం. ఆ వాటర్ లేక ఎంతో మంది అక్కడ ఎండిన గొంతుతో ఎదురు చూస్తున్నారు కొన్ని కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కూడా.
ఎక్కడ గోదావరి జిల్లాలో?
మరీ గోదావరి జిల్లాలో అది అంటే వాటర్ వస్తుందండి, వాటర్ తీసుకొచ్చే చర్యలు ప్రభుత్వం ఏం చేయట్లేదు.
అలాంటివి చేయాలంటే పెద్ద పార్టీ అండ ఉండాలి. ఇప్పుడు పార్టీలు అన్నీ కూడా యూత్ని ఎంకరేజ్ చేస్తున్నాయి కదా, మా ఆల్రెడీ వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇలాంటి పార్టీలు, కేంద్రంలో బీజేపీ ఉంది. ఇవన్నీ మానేసి ఈ బీసీవై పార్టీలోకి ఎందుకు వెళ్ళారు?
23 జనవరి 1ని ప్రెస్ మీట్ పెట్టి నేను ఇలా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, ప్రజలందరినీ సపోర్ట్ చేయమని ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా నేను ఈ రోజు వరకు ప్రజల్లోనే ఉన్నాను. అయితే ప్రధాన పార్టీల దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పటి వరకు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ చేసింది ఏమీ లేదు, అంతకుముందు ఉన్న టీడీపీ పార్టీ కూడా ఏం చేసింది లేదు. నేను వెళ్ళి జాయిన్ అయినా మనకి పనిచేసే వ్యవస్థను మన చేతిలో పెట్టకపోవచ్చు. మీరు ఈ వర్క్ చేయండి, ఈ విలేజ్లో ఇది చేయండి అనే వర్క్ క్యాపబిలిటీ మనకి ఇవ్వకపోవచ్చు. యాజ్ ఏ న్యూ టు నేను పార్టీకి కొత్తగా వెళ్తాను కాబట్టి అలా నేను ఇండిపెండెంట్గా నేను సర్వీస్ చేసుకుంటూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ఎక్కడ ఏ గ్రామంలో ఏది నీడుందో తెలుసుకుంటూ నిత్యం ప్రజల్లో మమేకమవుతూ ఉంటున్న టైంలో నాకు కొత్తగా ఏర్పడుతున్న బీసీవై పార్టీ నుంచి మ్యూచువల్ వ్యక్తి ద్వారా నాకు సమాచారం అందింది. వెళ్ళి బోడే రామచంద్ర సార్ని ఇంకా కలవడం కూడా జరిగింది.
అక్కడ పుంగనూరు వెళ్ళారండి.
పుంగనూరు కాదండి, మామూలు ఆయన వైజాగ్ అనకాపల్లి వచ్చారు అని తెలిస్తే వెళ్ళాం.
అసలు ఎవరండి ఈయన రామచంద్ర యాదవ్ అంటే? ఒకసారి రాజకీయాలు హాట్ టాపిక్ అయింది కదా, ఎవరు అసలు?
అవునండి, బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక సాధారణ మధ్య తరగతి చెందిన వ్యక్తి అండి. రామచంద్ర అన్నగారు మేమందరం అన్న అన్న అని పిలుస్తాము. చాలా మంచిగా చూస్తారు ఆయనతో పాటు ఉండే మాలాంటి వాళ్ళందరినీ కూడా. బేసిక్గా పుంగనూరు నియోజకవర్గంలో జరిగే రాజకీయాల మీద ఆయనకు ఒక చిన్నప్పటి నుంచి ఒక మార్క్ అయితే ఉంది. దాన్ని ఎంతో కొంత మార్పు తీసుకురావాలని, మార్పు చేద్దామని, దట్టు ఆయన అన్నగారి కుటుంబం మీద జరిగిన దాడికి, ఆ దాడి జరగడానికి గల కారణాలని, దాడి చేసిన వ్యక్తుల్ని అందరినీ కూడా తగిన శాస్తి చేయాలని ఆయన ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు.
ఆయన క్షేమంగానే ఉన్నారు ప్రస్తుతం?
చాలా క్షేమంగా ఉన్నారు, చాలా క్షేమంగా ఉన్నారు.
అసలు ఏం జరుగుతుందండి పుంగనూరులో? అంత గొడవలు ఎందుకు జరుగుతున్నాయి అసలు?
పుంగనూరు నియోజకవర్గంలో సదుం మండలం పెద్దిరెడ్డి గారి సొంత మండలము అవడం వల్ల, సొంత గ్రామం అవడం వల్ల అక్కడికి ఆయన తప్ప వేరే ఎవరు కూడా వెళ్ళకూడదు, ప్రచార నిమిత్తం కూడా వెళ్ళకూడదు అనేది ఆయనకు ఒక అహంకారం. ఆయన యొక్క అహంకారానికి జరిగిన చేష్టలే మొన్న మనం చూసిన దాడుల యొక్క విజువల్స్. మా పార్టీ భారత చైతన్య యువజన పార్టీ యొక్క కార్యకర్తలను, మా అధినేతను, అలాగే ప్రచార వాహనాల్ని అన్నీ కూడా కిరోసిన్ వేసి తగలబెట్టి రాళ్లతో దాడి చేసి చాలా ఇబ్బందికి గురి చేశారు.
ఈ యొక్క దానికి ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడ దాక్కోలేదు, చాలా నిక్షేపంగా ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. ఒక్క 4 రోజుల్లో రాష్ట్రం అంతా కూడా సుడిగాలి పర్యటన చేయబోతున్నారు.
మీ పార్టీ హామీలు ఏంటి మేడం? ఏమి ఇస్తున్నారు అజెండా?
BCY party, భారత చైతన్య యువజన పార్టీలో పార్టీ ఏర్పడింది రైతుల కోసము, యువత కోసము, మహిళల యొక్క సంరక్షణ కోసము. మా పార్టీలో రైతులకు కావాల్సిన పంటకి పెట్టుబడి కానివ్వండి, పంటకు కావాల్సిన నీరు ప్రతిదీ కూడా గవర్నమెంట్ తరఫున రావాలనేది మా అన్నగారి యొక్క ధ్యేయం. మా పార్టీ మేనిఫెస్టో చూసినట్లయితే విద్యార్థులకు ఉద్యోగం వచ్చే వరకు కూడా స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల ద్వారా కోచింగ్ ఇవ్వడము, నిరుద్యోగ భృతి ఇలాంటివి కాకుండా టెక్నికల్గా విద్యార్థులు ఏ కోర్సు అయితే దూరంగా వెళ్ళి నేర్చుకుంటున్నారో అవి తమ యొక్క నియోజకవర్గాలకి దగ్గరలో పెట్టి మనము కోర్సు ఇప్పించడానికి అనేసి మేము హామీ ఇస్తున్నామండి. మరీ ముఖ్యంగా మహిళలు రాజకీయ రంగంలోకి రాణించాలనేసి మా పార్టీ మహిళల్ని ఇంకా ప్రోత్సహిస్తుంది. అందుకు నేనే ఎగ్జాంపుల్. నన్ను చాలా సొంత చెల్లెల్లా చూస్తారు బోడే రామచంద్రన్న గారు, చాలా ప్రోత్సహిస్తారు. కాకినాడ జిల్లా అంతా కూడా బీసీవై పార్టీ తరపున నేను ఉండాలనేది ఆయన యొక్క నిర్ణయం.
కాకినాడ ఎంపీ స్థానంలో చాలా మంది పెద్దలు పోటీ చేస్తున్నారు. అంటే జనసేన నుంచి ఉదయం ఉన్నారు, డైరెక్ట్ పవన్ కళ్యాణ్ ఆయన తరపున ప్రచారం చేస్తున్నారు అక్కడ. అలాగే జగన్ పార్టీ తరపు నుంచి చలమలశెట్టి సునీల్ ఉన్నారు, చాలా బిగ్ షాట్, చాలా కాలం నుంచి అక్కడే ఆయన తిష్ట వేసి కూర్చున్నారు. రకరకాల పార్టీలు మారినప్పటికీ ఆయనకు ఆ ఇమోజ్ ఉంది అక్కడ. డైరెక్ట్గా కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు కాంగ్రెస్ నుంచి ఉన్నారు. వీళ్ళందరి మధ్య కొత్తగా పోటీ చేసిన మీరు నలిగిపోతారు, అంటే పొలిటికల్గా నలిగిపోతారనే ఒక భయం లేదా?
లేదండి, అస్సలు లేదు. ఎందుకంటే నేను మహిళనే ఇంత ధైర్యంగా తిరుగుతున్నాను, వాళ్ళు నా మీద దాడి చేస్తారు, ఏదో చేస్తారని మీరు అంటున్నారు. నాకు అసలు అలాంటిది ఏమి లేదు. నేను ఎంతో ధైర్యంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలని నేను రాజకీయం బయటికి రావడం జరిగింది, పొలిటికల్గా ఎంటర్ అయ్యాను. కానీ నన్ను పార్లమెంట్కి పంపడానికి బోడే రామచంద్రన్న గారు నాకు ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఈ యొక్క అవకాశాన్ని నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే కాకినాడ జిల్లా పార్లమెంటేరియన్గా అవ్వడం అంటే చాలా లక్ పొంది ఉండాలి. తర్వాత ఇప్పుడు పోటీ చేస్తున్న నాయకులు అంటారా, ఉదయ్ శ్రీనివాస్ గారు, ఆయన ఎవరో తెలియదు ఇక్కడ ఎవరికి కూడా. చలమలశెట్టి సునీల్ గారు ఉన్నారు అంటున్నారు అధికార ప్రభుత్వం నుంచి, ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి.
ఆయన ప్రభుత్వం ఏదైనా చేసిన మేలు ఉందంటే ఆయన గెలుస్తారేమో. ఆయన ప్రభుత్వం చేసింది ఏమీ లేదు ఇప్పుడైతే. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ప్రభుత్వం కాబట్టి నేను బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన మహిళగా కాకినాడ జిల్లా అంతా నాకు తెలిసిన నేను తెలిసిన సుపరిచితురాలుగా, ప్రజల యొక్క సమస్యలు వింటున్న దానిగా, నేను నిత్యం ప్రజల్లో ఉంటున్నాను కాబట్టి నేను విజయం సాధిస్తానని నాకు గట్టిగా నమ్ముతున్నాను నేను.
రాజకీయం అంటేనే డబ్బులతో ముడిపడింది కదా, వాటర్లో డైరెక్ట్ కడుతున్న పరిస్థితి కొన్ని చోట్ల. ఎక్కడి నుంచి తెస్తారు అంత డబ్బు? ఉందా నిజంగా?
డబ్బుకి రాజకీయానికి అసలు సంబంధం లేదండి. అలా పుట్టిస్తున్నారు అంతే. రాజకీయం సాధారణ ప్రజలు చేసేస్తారనే ఒక భయంతో నాయకులు అలా చేస్తున్నారు.
అదే భలేవారు ఎంపీ టికెట్లు ఒకటి 100 కోట్లకి వెళ్ళింది, 50 కోట్లకి వెళ్ళింది అని బయట ప్రచారాలు ఉన్నాయి.
<laughs>
వాస్తవం కూడా లేకపోలేదు అందులో.
ప్రచారం వేరు, వాస్తవాలు వేరు.
కొంతమంది క్యాండిడేట్లు చెప్తున్నారు కదా, నన్ను అంత అడిగారా అందుకని ఈ పార్టీలోకి వచ్చేసాను, నన్ను ఎంత అడిగారు కాబట్టి ఆ పార్టీలోకి వచ్చేసాను అని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తట్టుకోగలరా అని మీరు?
లేదండి, అన్ని పార్టీలు వేరు, భారత చైతన్య యువజన పార్టీ వేరు. కల్మషం లేకుండా ప్రజలకు సేవ చేయడానికి ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా బీసీవై పార్టీ ఆదరిస్తుంది, గెలిపిస్తుంది, అన్ని విధాలుగా కూడా తోడుంటుంది.
ఇంకొకటి మేడం, లాస్ట్ టైం ఎలక్షన్ మీరు తెలంగాణ చూస్తే ఒక 6 నెలల క్రితం పెద్ద ఫినామినా అక్కడ బర్రెలక్క అని చెప్పి, తనేమైనా ఇన్స్పిరేషన్ మీకు?
అవును. ఆహా లేదు, నేను అంతకు ముందే నేను నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. అప్పుడు ఇండిపెండెంట్ గా స్టార్ట్ చేసుకున్నాను.
ఆ అమ్మాయి కూడా చిన్న వయసు,
అవును, చిన్న వయసు.
తను ఏమైనా అక్కడ జరిగింది ఏమైనా మీరు గమనించే మనం కూడా వెళ్దాము ఆ యాంగిల్ అని ఏమైనా స్టార్ట్ చేశారా?
ఆహా, అంటే నేను ఆమె యొక్క ధైర్యానికి మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో ధైర్యంగా అధికార పార్టీ వాళ్ళకు కూడా సమాధానం చెప్పేది ధీటుగా. లేడీస్ అందరూ, అమ్మాయిలు అందరూ కూడా చాలా చిన్న వయసు నుంచి కూడా ఎంతో మంది వస్తున్నారు. అందరూ కూడా సక్సెస్ అవ్వాలి పొలిటికల్ గా. ఇప్పుడు దాకా కలుషితం అయిపోయిన ఈ యొక్క రాజకీయ వ్యవస్థని ఇప్పుడు వస్తున్న యువత అందరూ కూడా ప్రక్షాళన చేసి మంచి వ్యవస్థగా మార్చి పడిపోవడానికి సిద్ధంగా ఉంటున్న విద్యా బడులను, హాస్పిటళ్లను, మరి ముఖ్యంగా ఇప్పటికీ మనం కాకినాడ జిల్లాలో చూడొచ్చు, ఎక్కడైనా ఉంటున్నాయండి పూరిళ్ళు. అలాంటి వాళ్ళకి ఇవ్వాలి ఇల్లు. మీ కూడా తిరిగే నాయకులకి వేరే వాళ్ళకి ఇవ్వడం కాకుండా అసలైన పేదలను గుర్తించి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటివన్నీ చేయాలంటే యువత ఉండాలండి రాజకీయాల్లో.
బాగానే ఉంది, కానీ ఆడపిల్లల్ని ఎలా మాట్లాడుతున్నారో రాజకీయాలు ఎలాంటి బూతులు తిట్టుకుంటున్నారో మనం చూస్తున్నాం ఎమ్మెల్యేలు మంత్రుల స్థాయిలో. మహిళగా తట్టుకోగా ఇవి తీసుకోగలరా అని, అంటే ఎలాంటి మీకు తెలిసిన విమర్శలు అయితే తీసుకోవచ్చు, కానీ బూతుల్ని తిట్లని ఎలా తీసుకోగలరా అని.
నేను నా స్పందన ఏంటంటే అండి, ఇప్పుడు సోషల్ మీడియాలో దీని మీద ఒక యాక్ట్ రావాలండి తప్పకుండా. అలా కామెంట్స్ చేసే వాళ్ళని కనీసం 5 ఏళ్ల పాటు ప్రతిదీ ఆధార్ లింక్ అవుతుంది, ప్రతిదీ అడ్రస్ ఉంటుంది, వ్యక్తి ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఫేక్ అకౌంట్ అయినప్పటికీ కూడా, ఏ అకౌంట్ అయినప్పటికీ కూడా మనం తెలుసుకోవచ్చు. కొంచెం డిపార్ట్మెంట్ సంబంధిత సిబ్బంది ఎవరైనా దాని మీద దృష్టి పెడితే అలాంటి వాళ్ళని కనీసం 5 ఏళ్ల పాటు శిక్ష వేస్తే ఇలాంటివన్నీ మనం నిర్మూలించవచ్చు. ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంది. విమర్శలు చేస్తున్నారు అంటే వాళ్ళకి నోరుకి అడ్డు అదుపు లేక, కడుపుకి ఏం తింటున్నారో తెలియక, ఒక ఇంట్లో తన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు లాంటి వాళ్ళే కదా అందరూ కూడా, అలాంటి ఒక మనస్తత్వం లేకుండా మరీ మూర్ఖంగా రాక్షసంగా బిహేవ్ చేస్తూ మాట్లాడుతున్నారు.
మీరు ఒకవేళ అధికారంలోకి వస్తే మీరు చెప్పే చెప్తున్నారు, అలా కాకుండా మిమ్మల్ని వ్యక్తిగతంగా చేస్తే తీసుకోగలరని, ఎందుకంటే పాలిటిక్స్ అని ఎలా ఉన్నాయి మనం చూస్తాం కాబట్టి ఎవరిని ప్రచారంలోనో లేకపోతే వ్యక్తిగతంగా మేము విమర్శించేటప్పుడు అలాంటి అంటే తీసుకోగలరని, అంటే సున్నితంగా ఉన్నట్టు కనపడుతున్నారని.
నేను సున్నితంగానే ఉన్నప్పటికీ నేను చేసేది నేను చేస్తాను. ఎందుకంటే ఈరోజు రాజకీయంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, లాభము ఉంటుంది, నష్టము ఉంటుంది. ప్రజ యొక్క మనసులు గెలుచుకున్నాను అనేది లాభం అయితే, ఈరోజు మీరు అంటున్నది నేను నష్టపోతున్నానేమో, నా యొక్క గౌరవం సోషల్ మీడియా సాక్షిగా తగ్గుతుందేమో అని మీరు అంటున్నారు. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే నేను Anusha Yadav అనే వ్యక్తి చాలా సౌమ్యంగా ఉంటుంది, ఎవరి జోలికి పోదు, ఎవరిని విమర్శించలేదు. నేను ఎవరిని విమర్శించకుండా నా జోలికి ఎవరైనా ఒకసారి చెప్పు తీసుకొడతానని నేను ఈరోజు మీతో చెప్తున్నాను.
మీరు ఏం చదువుకున్నారు మేడం?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది, political science BA.
Degree. Okay okay. పిల్లలు ఏమైనా ఉన్నారండి? ఇంకా
పిల్లలు నాకు ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు
ముగ్గురా? అంటే చిన్న వయసులో మ్యారేజ్.
చిన్న పిల్లలు. ఆహా లేదండి, నాకు అట్ the 19 అప్పుడు అయింది మ్యారేజ్.
మరి ఎవరు చూస్తుంటారండి అవి? మీరు ప్రచారంలో వీటిలో తిరుగుతున్నారు ఎండల్లో.
అమ్మ వాళ్ళు చూసుకుంటారు, అత్తయ్య గారు దగ్గర చూసుకుంటారు.
చివరిగా కాకినాడ ప్రజలకు మీరేంటి ఇవ్వబోతున్నారు హామీ? మీరు వ్యక్తిగతంగా, పార్టీ తరపున కాదు, మీరు గెలిస్తే మీరేంటి చేయబోతున్నారు?
కాకినాడ ప్రజలకి నేను గెలిస్తే ఇచ్చే హామీలు ఏంటంటే, ఇప్పుడు నేను ఈ ఎన్నికల్లో ఎలా అయితే సుడిగాలి ప్రచారం ఎలా అయితే చేస్తున్నానో, అలాగే నేను గెలిచినాక కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఏదైతే నీడ్ ఉందో, ఒక్కొక్క విలేజ్లో రోడ్స్ ఉంటున్నాయి, వాటర్ ఉండట్లేదు. ఏది నీడ్ ఉంటే అది hospitality, transportation, water system, water pipe line. ఒక ట్యాంక్ ఉండి సరిపోని గ్రామాలు ఉన్నాయి జనాభా పరంగా చూసుకుంటే. అలా అక్కడ ఏది నీడ్ ఉంటే అక్కడ. తర్వాత మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలక్ట్రికల్ వెహికల్స్, పొల్యూషన్ తగ్గించే కోణంలో, రైతులకి పెట్టుబడి నిమిత్తం సహాయం చేసే విధంగా ఎరువులు కానీ మందులు కానీ వీటన్నిటికీ.
తర్వాత వైద్య వ్యవస్థకు కూడా నేను ఇలా అంత ఇగోండి నా పాంప్లెంట్, ఇది నేను డిజైన్ చేసుకున్నాను. ప్రజలందరికీ కూడా నేను ఇచ్చే హామీలన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా దూరంగా వెళ్లకుండా విద్యార్థులందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని నేను పెట్టబోతున్నాను. తర్వాత మహిళలందరికీ కూడా ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే తగిన సహాయం చేయాలనుకుంటున్నాను. మరి ముఖ్యంగా గ్రామాలకు కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా ఏది నీడ్ ఉంటే అది నేను అక్కడికి వెళ్ళి ప్రజల ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న రోడ్డునే దాని మీద ఇంకో లేయర్ వేసేసి మేము రోడ్డు వేసామని చెప్పుకోకుండా, ఉన్న వాటర్ ట్యాంక్కే రంగులు వేసేసి నేను వాటర్ ట్యాంక్ మా ప్రభుత్వం వాటర్ ట్యాంక్ కట్టిందని చెప్పుకోకుండా, ఏది నీడ్ ఉందో ఆ గ్రామంలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని నేను అది చేద్దాం అనుకుంటున్నాను.
మీ వారి సస్పెన్షన్ అయిపోయిందని రివోక్ అయిపోయింది,
అయిపోయింది. మళ్ళీ ఇన్స్టిట్యూట్ అయ్యారు, రీ ఇన్స్టిట్యూట్ అయ్యారు.
మళ్ళీ షూట్ అయిపోయారు. ఓకే.
గ్లోబల్ పీస్ యూనివర్సిటీ నుంచి నాకు డాక్టరేట్ వచ్చిందండి. ఆ డాక్టరేట్ రావడం కూడా నేను ఎంతో సంతోషంగా భావిస్తున్నాను. ఎంతో ఆనందంగా ఉంటుంది డాక్టర్ Anusha Yadav అంటే. బీసీ వర్గాలు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందరూ కూడా సపోర్ట్ చేస్తా ముందుకు వెళ్ళాలని, ఖచ్చితంగా నేను గెలవాలని నాకన్నా ఎక్కువ వాళ్ళే నమ్ముతున్నారు. ఇలాంటి టైంలో ప్రజలు ఇంతలా మన్ననలు చూపిస్తున్నారు. దట్టు తర్వాత నాకు బీసీవై పార్టీ కూడా చాలా అండగా ఉంటుంది. బోడే రామచంద్ర అన్నగారు తన సొంత చెల్లెలుగా చూడడము, నేను ప్రజల యొక్క మన్ననలు పొందడము, నా కుటుంబం కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు. ఎక్కడికి ఏ సమస్య మీద వెళ్తున్నా నేను తిరిగి వచ్చే వరకు కూడా ఎలా వస్తాను ఏంటి అనేసి కంగారు పడుతుంటారు. అంత సపోర్ట్ చేసే ఫ్యామిలీ, మరీ ముఖ్యంగా మా హస్బెండ్. తర్వాత సొసైటీలో కొంతమంది ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు, పొలిటికల్ ఎడ్యుకేట్ అవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికే అయిన వాళ్ళు, యువత, వీళ్ళందరూ కూడా నాకు సపోర్టివ్గా ఉన్నారు.
ఎప్పుడు వస్తున్నారండి రామచంద్ర యాదవ్ గారు ప్రచారానికి?
ప్రచారానికి 5 days పడుతుంది. ఒక 5 daysలో కొంచెం ఆయనకి ఇబ్బందులు ఉన్నాయి. అంటే కేసులు అవి అసలైన కేసులు కాదు, ఉత్తుత్తి కేసులు, చేయనివన్నీ చేసినట్టుగా, లేనివన్నీ ఉన్నట్టుగా, ఆయనకి చెందనివేవి ఆయనకే చెందినట్టుగా తప్పుడు కేసులన్నీ పెట్టించి ఆయన మీద ఎన్నో ఇబ్బందులు పెడుతున్న ఈ యొక్క నాయకులకు, ఈ యొక్క ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెప్పబోతున్నారు.
మీ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మీరు ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తున్నారు, ఎలా చూస్తున్నారండి అది?
అది ఏంటంటే అది పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఆయనకి చాలా మంచి క్రేజ్ ఉంది.
గెలవడం ఓడిపోవడం అనేది ప్రజల చేతుల్లో ఉంది. ఏం చేసినా ప్రజలే. ఈ ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడిని నిలబెట్టాలన్నా ఒక నాయకుడిని పడగొట్టాలన్నా ప్రజలకే చెల్లింది. అది యొక్క ఓటు యొక్క బలం.
సో ఏంటి జనరల్గా పవన్ కళ్యాణ్ మీద మీ ఒపీనియన్ ఏంటని?
పవన్ కళ్యాణ్ గారి మీద నాకు ఎటువంటి ప్రస్తుతానికైతే యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మంచి వ్యక్తి, సరళంగా మాట్లాడతారు, సౌమ్య స్వభావి, అంతే. నేను అదే చెప్పగలను. ఎందుకంటే ఆయన ఒక సినీ యాక్టర్గా తెలుసు.
సాధారణంగా 25 ఏళ్ల వయసు అంటే ఎంజాయ్ చేసే వయసు, లైఫ్ని కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషనో ఉద్యోగమో ఏదో ఒకటి. అలాంటిది ముగ్గురు చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రుల దగ్గర సొసైటీ బాగుండాలని చెప్పి తన వంతుగా సాయం చేయడానికి, తన పాత్ర తాను వహించడానికి ఇంత పెద్ద ఎండల్లో, చాలా భయంకరంగా ఉంది కదా బయట ఎండ, మీరు చూస్తే కనపడుతుంది. ఇలాంటి ఎండల్లో కూడా ప్రచారం అంటూ ఈ తిరుగుతున్నారు అనూష యాదవ్, డాక్టర్ అనూష యాదవ్. ఆవిడకి మంచి జరగాలని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నామండి ABP Desam.